Butterfly నెక్ సింపుల్గా కొలతలతో పాటు అందరికీ అర్థమయ్యే విధంగా నెమ్మదిగా పెడుతున్నాను ఈ వీడియోలో. బ్లౌజ్ పీసు ఫోల్డ్ చేసి ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు పెట్టుకోవాలి. ఏదైతే కొలత బ్లౌజ్ ఉంటుందో దాన్ని నడుము పొడవు తీసుకోవాలి, దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నాది ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది, వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పదిహేనున్నర పెట్టుకున్నాను. షోల్డర్ సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. బోట్ నెక్కి పెట్టినట్టే ఈ బటర్ఫ్లై నెక్ కూడా సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఆర్మ్ హోల్ సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి, అంటే shoulder seven inches, arm hole seven inches తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెడల్పు తీసుకోవాలి. మన కొలత బ్లౌజ్ ఎంతైతే వెడల్పు వస్తుందో ఆ వెడల్పుని ఇక్కడ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లాస్ట్ పార్ట్ ఉంది కదండి, అక్కడ నుంచి తీసుకున్నాను. లెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర నెక్కి త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ చేసిన దగ్గర నుంచి మన నెక్ పొడవు ఎంత ఉందనేది తీసుకోవాలి. కొంతమందికి టెన్ టెన్ థర్టీ ఇలా వస్తుంది కదా, ఆ విధంగా నేను ఇక్కడ టెన్ ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ టూ ఇంచెస్ నుంచి మళ్ళీ ఒకటిన్నర లేదా ఒకటి పావు మార్క్ చేసుకోవాలి. అంటే బోట్ నెక్ పెట్టేటప్పుడు కొన్ని పార్ట్ నెక్స్ ఇలాంటి నెక్స్ పెట్టేటప్పుడు ఎలాగైతే డ్రా చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ నెక్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా చూస్తే కనుక చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొంచెం నెమ్మదిగానే చెప్తున్నాను, నెమ్మదిగా వీడియో కూడా పెట్టాను కాబట్టి చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ విధంగా పైన ఒక రౌండ్ షేపు, మళ్ళీ one and half inch gap ఇచ్చిన తర్వాత ఇంకొక గీత గీసుకుంటే ఒక బాక్స్లా తయారవుతుంది. ఇప్పుడు ఈ బాక్స్లోనే మనకి బటర్ఫ్లై నెక్ డిజైన్ రావాలన్నమాట. దానికోసం పేపర్ కటింగ్ చేద్దామని పేపర్ కట్ మీద కూడా ఈ విధంగా డ్రా చేసుకున్నా. అంటే ఆ బాక్స్ పొడవు ఎంత వచ్చింది, సెవెన్ ఇంచెస్ వచ్చింది. అలాగే నెక్ వెడల్పు త్రీ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకొని పేపర్ పైన కూడా బాక్స్ లాగా గీసుకున్నాను. పేపర్ మీద కూడా ఏవైనా డిజైన్స్ డ్రా చేసేటప్పుడు కొలతలు కన్ఫామ్గా ఈ విధంగా తీసుకోవాలండి, లేకపోతే మన నెక్కి తగ్గట్టు మనకు డిజైన్ అయితే రాదు, ఎక్కువ తక్కువ అయిపోయే ఛాన్స్ ఉంది.
ఇప్పుడు
పేపర్ని పక్కన పెట్టేసి మనము బ్లౌజ్ పైన ఏదైతే కొలతలు తీసుకున్నామో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న కట్ చేసుకోవాలి. నెక్ పార్టు మిడిల్ పార్టు ఏమాత్రం కట్ చేయకూడదు. చుట్టూ కూడాను కట్ చేసుకొని లైనింగ్ పీసు అలాగే బ్లౌజ్ పీసు జాయింట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పేపర్ పైన ఏదైతే బాక్స్ గీసామో అందులోనే బటర్ఫ్లై డిజైన్ అయితే గీసుకోవాలి. నేను ఈ బటర్ఫ్లై వింగ్స్ గీసినప్పుడు అనుకున్నాను, వామ్మో డ్రాయింగ్ కూడా రావాలని అనుకున్నాను, కానీ ఏమక్కర్లేదు, జస్ట్ మనకు ముగ్గులు వేయడం చేయి తిరిగితే సరిపోతుందండి. ఈ వింగ్స్ డ్రాయింగ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాకపోతే ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, ఏముంది పేపరే కదా వేస్ట్ అవుతుంది అన్నట్టు ట్రై చేయండి. నేను కూడా అదే విధంగా ట్రై చేశాను.
ఈ బటర్ఫ్లై
వింగ్స్ పేపర్ పై కట్ చేసుకున్న తర్వాత అదే పేపర్ కట్ తీసుకెళ్ళి కాన్వాస్ పేపర్ అంటే బక్రం పీస్ పైన పెట్టి కూడా ఈ విధంగా ఒక వన్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బక్రం పీసు లైనింగ్ పీస్ మీద పెట్టి లైనింగ్ పీస్ కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. బకరం పీస్ పైన లైనింగ్ పీస్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. ముందుగానే ఈ విధంగా కుట్టు వేసుకుంటే కనుక మనకు స్టిచ్చింగ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ కర్వీస్ ఉన్నాయి కదండి, ఇక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటూ కొంచెం నెమ్మదిగా టైం తీసుకొని మరీ చేయండి, కొంచెం నీట్గా వస్తుంది. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. సైడ్ కుట్టిన తర్వాత బటర్ఫ్లై వింగ్స్ అయితే ఈ విధంగా రెడీ అయ్యండి. రెండు కూడా ఆ విధంగా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అది రెండు వైపులు ఓపెన్ చేసి ఈ విధంగా పెట్టుకొని పిన్నులు పెట్టుకోవాలి. ఎందుకంటే అటు ఇటు కదలకుండా నీట్గా కుట్టు వేసుకోవచ్చు. కాన్వాస్ పేపర్ పైన మార్కర్తో డ్రాయింగ్ చేసుకున్నాం కదా, ఆ డ్రాయింగ్ పైన కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కర్వ్యూస్ దగ్గర సూది కిందకి దింపుతూ పాదం అనేది పైకెత్తు కొంచెం నెమ్మదిగా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు రెండింటికి పిన్నిలు తీసి మిడిల్ పార్ట్లో ఉన్న పీస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కట్ చేయాలి. కుట్టు నుంచి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇవ్వాలన్నమాట. అలాగే కర్వ్యూస్ దగ్గర కూడా కొంచెం నెమ్మదిగా కట్ చేసుకొని రావాలి. ఈ డిజైన్కి మాత్రం గాబరా పడితే డిజైన్ అంతా పోతుంది. కటింగు అలాగే స్టిచ్చింగు ఈ డిజైన్ దగ్గర కర్వ్యూస్ దగ్గర చాలా నెమ్మదిగా చేయాలండి. ఈ విధంగా మధ్యలో పార్టు కట్ చేసుకున్న తర్వాత మూలలు చుట్టూ కూడాను చిన్న చిన్న గ్యాప్ ఇచ్చి ఈ విధంగా సిజర్తో కట్ చేసుకోవాలి. అలాగైతే మనకి రివర్స్ చేసేటప్పుడు పీసు బాగా తిరుగుతుంది. అలాగే ఈ మూలలు కట్ చేసినప్పుడు దారం కట్ అవ్వకుండా నెమ్మదిగా కట్ చేయండి. దారం కట్ అయిపోతే అక్కడ పీస్ అయితే ఓపెన్ అయిపోతుంది. మనము క్లాత్ రివర్స్ చేసి కుట్టు వేసినప్పుడు కూడా చిరాకు చిరాకు తయారవుతుంది. మళ్ళీ దారం పోగులు అనేవి బయటకు వచ్చే అవకాశం ఉంది. అందుకు కొంచెం నెమ్మదిగానే చేయాలి. ఈ విధంగా నెమ్మదిగా పీస్ని రివర్స్ చేసిన తర్వాత దానిపైన కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కర్యూస్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్త అండి. సూది దించుకొని పాదం పైకెత్తి టర్న్ చేయాలి బ్లౌజ్ పీస్ని. అలాగే కర్వ్యూస్ దగ్గర కూడా కొంచెం నెమ్మదిగా మూలలు బాగా టర్నింగ్ వచ్చేటట్టు తిప్పుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలి.
ఈ కర్వ్స్
పాయింట్ ఒకటి నీట్గా వస్తే మనకి బటర్ఫ్లై డిజైన్ ఎగ్జాక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు వైపులు బటర్ఫ్లై వింగ్స్ కుట్టుకున్న తర్వాత ఈ విధంగా డిజైన్ అయితే వచ్చింది. దీనికి లోపల వైపు సేమ్ కలర్ నెట్ పీస్ అయితే వేశాను. మీకు కావాలనుకుంటే సారీ కలర్ నెట్ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే సేమ్ కలర్ పెట్టుకున్నాను. దీనిపైన ఒక కుట్టు వేసుకురావాలి. అయితే నెట్ కుట్టు వేసుకున్నప్పుడు అటు ఇటు జరిగిపోయి అంత ఎగ్జాక్ట్గా రాదు అనుకుంటే కనుక ఈ విధంగా గమ్ము పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టామంటే ఒగ్గులు లేకున్నా చాలా నీట్గా అక్కడ గమ్ము అతుక్కుంటుంది కాబట్టి కుట్టు సింపుల్గా వేసుకోవచ్చు. నేను అందుకనే గమ్ము పెట్టాను. లేదు గమ్ము లేదు అనుకుంటే కొంచెం నెమ్మదిగా పిన్నెలు పెట్టుకొని అయినా కుట్టు వేసుకున్నా సరిపోతుంది. గమ్ము ఆరిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న నెట్టెడ్ క్లాత్ కట్ చేసేసాను. బ్లౌజ్ మీద నుంచి నెట్ అండ్ జాయింట్ చేసుకుంటూ రెండు డబల్ కుట్లు అయితే వేసుకున్నాను. తర్వాత మన దగ్గర ఏ బటన్స్ ఉంటే ఆ బటన్స్ మిడిల్లో ఒక ఫోర్ బటన్స్ పెట్టుకోవాలి. ఫైనల్ బటర్ఫ్లై డిజైన్ అయితే ఈ విధంగా వచ్చింది.
ఈ Butterfly.
Butterfly design నచ్చితే లైక్ చేసి ఒక కామెంట్ చేయండి.